Hi friends, welcome to Anju's Kitchen. Friends, నేను ఇవాళ వీడియో మీకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీలో కర్రీ గ్రేవీ అనమాట. పూరీలోకి మనం చేసుకున్న శనగపిండి పొటాటో కర్రీ చేస్తాం కదా, poori kurma కర్రీ, అది మీకు చూపించిపోతున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఫస్ట్ మనం కుక్కర్ తీసుకోవాలి. సో ఇవన్నీ కుక్కర్లో బాయిల్ చేసుకోవాలంతే. కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు, హడావుడి ఉండదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్లో చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. ఈ టైప్లో చేస్తే మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ హోటల్ స్టైల్లోనే టేస్ట్ వస్తుంది అనమాట. దానికోసం మనం పొటాటోస్, ఆనియన్స్ కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవన్నీ కుక్కర్లో వేసేసుకుని పచ్చిమిర్చి, ఈ 3 ఐటమ్స్ మనం కుక్కర్లో వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్, ఎక్కువ పట్టవు అనమాట పొటాటోస్కి. వాటర్ వేసుకుని దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలితే కల్లుప్పు అంటే రాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసేసిన తర్వాత మనం కుక్కర్ అనేది ఒకసారి ఇలాగా కలిపేస్తే మనం వేసిన పసుపు, సాల్ట్ అవన్నీ కొంచెం మిక్స్ అవుతాయి. నెక్స్ట్ మనం ఇది ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ఇంక స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. మరీ హై ఫ్లేమ్ అక్కర్లేదు, ఎందుకంటే వాటర్ కొంచెం వేసాము కాబట్టి మాడిపోతుంది. కొంచెం మీడియం పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే ఇప్పుడు పెట్టాక ఒక 2 విజిల్లు వచ్చాక ఆఫ్ చేస్తే పొటాటోస్ పర్ఫెక్ట్గా అవుద్ది. మరీ స్మాష్ అయిపోయినా కూడా మనకి బాగోదు. పొటాటోస్ సాఫ్ట్ సాఫ్ట్గా తగలాలి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది. అండ్ ఈ గ్రేవీకి నెక్స్ట్ మెయిన్ అయితే మనం ఇది రెడీ చేసి పక్కన పెట్టుకోవాలను. సో ఇదేంటంటే కుర్మాలోకి గ్రేవీకి శనగపిండి, ఒక బౌల్ 2 స్పూన్లు శనగపిండి వేసి కొంచెం వాటర్ వేసి ఉండలు కట్టకుండా అయితే మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, ఇవే జస్ట్ ఈ 2 పక్కన పెట్టిన మనకి కర్రీ ఈజీగా అయిపోద్ది. నెక్స్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని దాంట్లో మనం చెప్పాను కదా పోపు దినుసులు అవన్నీ వేసేసుకుని పోపు దినుసులు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన ప్రాసెస్లో మనకు పోపు దినుసులు ఫ్రై అయినట్టు కొంచెం స్మెల్ అనేది వస్తుంది అనమాట. కమ్మగా వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చే మనం పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, మరి మాడిపోతే కర్రీ ఫ్లేవర్ అంతా పాడైపోద్ది. సో నెక్స్ట్ ఫ్రై చేసిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఆనియన్స్, పొటాటోస్, పచ్చిమిర్చి విత్ వాటర్తో వేసేసుకుని దాంట్లో మనం కలిపి పక్కన పెట్టిన శనగపిండి మిక్చర్ని కూడా దాంట్లో వేసుకుని సిమ్లో పెట్టి మిక్స్ అవుట్ చేసుకోవాలి. లేకపోతే మనం పిండి వేసాం కాబట్టి గ్రేవీ త్వరగా థిక్ అయిపోద్ది. అండ్ అలాగే ఫస్ట్ కొంచెం వేసాం సాల్ట్, అండ్ మిగతా కొంచెం సరిపోతే ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం మరీ గ్రేవీ కాదు మరీ థిక్ కాదు మీడియం ఫ్లేమ్లో దించుకుంటే కాసేపు కొంచెం గ్రేవీ అనేది గట్టి పడుద్ది. సో టేస్ట్ అయిన kurma curry ready. Please subscribe to my channel Anju's Kitchen.